వైసీపీకి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల్లో పార్టీ దారుణ ఓటమి పాలైంది. ఘోర పరాభవం నుంచి ఇప్పుడిప్పుడు ఆ పార్టీ నేతలు బయటపడుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం రాజకీయంగా తమ దారి తాము చూసుకుంటున్నారు. ఇప్పటికే పలువురు నేతలు వైసీపీ నుంచి బయటకు వచ్చేశారు. తాజాగా మాజీ మంత్రి ఏకంగా రాజకీయాల నుంచే తప్పుకోనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఆ వివరాల్లోకి వెళ్తే వైసీపీ కీలక నేతల్లో మాజీ మంత్రి Dharmana ప్రసాదరావు కూడా ఒకరు. వైఎస్ఆర్ అభిమానిగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన వైఎస్ఆర్ హయాంలో మంత్రిగా పనిచేశారు. 1989లో మరియు 1999లో నర్సన్నపేట నుంచి 2004, 2009 ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి కాంగ్రెస్ తరఫున విజయం సాధించిన ఆయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి పలు కీలక శాఖలు నిర్వహించారు. వాన్పిక్ కుంభకోణంలో 2012లో సిబిఐ కేసు నమోదు చేయడంతో మంత్రి పదవికి రాజీనామా చేశారు. తర్వాత వైసీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో ఓడిపోయినా 2019లో గెలిచారు. జగన్ కేబినెట్లో రెవెన్యూ మంత్రిగా పనిచేశారు. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న Dharmana ప్రసాదరావు రాజకీయాల నుంచి తప్పుకోవాలని ఆయన భావిస్తున్నారట. ఉత్తరాంధ్రలో పార్టీకి భారీ పరాభవం ఎదురైంది. సీనియర్లు అందరూ ఓటమి పాలయ్యారు. మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత Dharmana ప్రసాదరావు సైతం దారుణంగా ఓడిపోయారు. 52,000కు పైగా ఓట్ల తేడాతో తన రాజకీయ జీవితంలోనే ఘోరమైన పరాజయాన్ని ఆయన మూటకట్టుకున్నారు. దారుణ ఓటమితో ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పాలనే ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తోంది. పార్టీ అధినేత జగన్తో భేటీ తర్వాత దీనిపై అధికారికంగా ప్రకటించాలని ఆయన భావిస్తున్నారు. తన కుమారుడికి రాజకీయంగా అవకాశం కల్పించాలని జగన్ను ఆయన కోరనున్నారు. ఈ మేరకు జగన్ను ఒప్పించి నియోజకవర్గంలో తన కుమారుణ్ణి యాక్టివ్ చేయాలని ధర్మాన భావిస్తున్నారు. దీంతో వచ్చే వారం ధర్మాన రాజకీయంగా కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం కనిపిస్తోంది.